నేను తీసేయడానికి ఢిల్లీ నుంచి పది మంది దిగారు సెంట్రల్ మినిస్టర్ ఇంటికి వేస్తున్నారంట రేపు తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పాట్ పెట్టారు దానికంటే ముందు మనం వేసేస్తా పోలా సార్ ఇప్పుడే ఢిల్లీ నుంచి దిగాం అతను ఫోటో డీటెయిల్స్ పంపిస్తే ఫినిష్ చేసి వెళ్ళిపోతాం మా కుర్రాళ్ళని పంపిస్తాను అన్నీ వాళ్ళు చూసుకుంటారు ఈ లోపు మీరు అవ్వండి సార్ ఇప్పుడే కదా ఫోన్ చేసా ఎలా వచ్చావు నేను కొంచెం ఫాస్ట్ సార్ మీకు డబ్బు ఇవ్వన్నారు ఆ బీర్ కేసు బిర్యానీ లోపల పెట్టమా ఎంతమంది వచ్చారు పది మంది ఇంకో ఐదు మంది దేవాల్సిందే బాయ్ ఎంతమంది నీకు ఇంకెందుకురా ఫోటో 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 ఆ తెలియాలి కదా వస్తుంది ప్రింట్ వేస్తున్నారు థర్టీ ఫార్టీ అంత అంతెందుకు వేస్తున్నారు గుర్తుపట్టాలి కదమ్మా ఈ లోపల బీరులు తాగేసి బిర్యానీ తిన పేరేంట్రా నా పేరు కూడా సూర్య సారీ బాస్ బిర్యానీ సరిగ్గా ప్యాలెట్ తేయిల్తే నువ్వు ఇలా చూసిండవు కాదు

అవును నేను మోసం చేశాను నేను వాడుకోవచ్చిన దగ్గరే నీ నాన్న గురించి చెప్పింది అంత నిజమే కానీ నా ప్రేమబద్ధం కాదు నేను నిజంగానే లవ్ చేస్తున్నాను ఆ విషయం నాకు ఇప్పుడు అర్థమైంది నా వైపు అలా అసహ్యంగా చూడకు తట్టుకోలేకపోతున్నాను అలా చూడొద్దు ఈ ప్రపంచం అంతా నమ్మకపోయినా పర్లేదు నమ్మితే చాలు ఈ ప్రపంచం అంతా నమ్మినా నేను మాత్రం ఇప్పుడు కూడా తప్పించుకోవడానికి నన్ను అడ్డం పెట్టుకున్నావు ఇట్ చూడు I love you. Rinne Na karlok chưa đâu. I love you. <laughs> <laughs> ఏం నాకు తెలియదు సూర్య బయటకి రావాలి కష్టం సార్ మా కమిషనర్ చాలా సీరియస్ గా ఉన్నారు మీ కమిషనర్ ఎవరు చెప్తే వింటాడా ఎవరు చెప్పినా ఇనే పొజిషన్ లో లేరు వీడి మీద ఛార్జ్ షీట్ ఫైల్ చేయండి ఎన్ని వీలైతే అన్ని కేసు పెట్టండి వీడి బయటకు రాకూడదు మళ్ళీ హలో చెప్పమ్మా సారీ నాన్న నేను అనవసరంగా వాడిని లవ్ చేశాను మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అలాంటి వాడు నాకు తెలియదు నాన్న ఇట్స్ ఓకే మా బాధపడకు లైఫ్ లో ఒక్కొక్కసారి ఇలాంటి విధులు తగులుతుంటారు మనం ఏం చేయలేం చిత్ర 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 వాట్సాప్ ని చిత్ర చిత్ర వాట్సాప్ ని ఎవరు అది చిత్రం తీసుకునేది మావాడి ఇప్పుడు దాకా మీరు కూర్చొని కష్టపడి రాసిన కాగితాలన్నీ చించేయండి ఒక చిన్న కేసు ఫైల్ చేయండి ఎలా ఉండాలంటే వన్ డేలో బెయిల్ వచ్చేయాలి బెయిల్ రేపు వచ్చిందంటే ఎల్లుండి చిత్ర వచ్చేస్తుంది అలా కాదు చిత్ర ఇవ్వాలే కావాలనుకుంటే ఒక చిన్న ట్రాఫిక్ కేసు ఫైల్ చేయండి ఏ రాంగ్ రూట్ అనో ఏ ఓవర్ స్పీడ్ అనో నా కూతుర్ని కనెక్ట్ ముంబైని బాగా చెద్దామని కలగన్నాను రా నువ్వు వచ్చి నా కళలు నా కలర్ చెప్తున్నావు సార్ ఇక్కడ ముంబైలో ప్రతి ఒక్కడికి ఒక్కొక్క కళ ఉంటది సార్ మీ కళ నాకు నచ్చుతుంది నా కళ మీకు నచ్చుతుంది అందుకే ప్రపంచం కోసం ఎవడు కలకన్నా అది కలగానే ఉండిపోయింది సార్ మీ కోసం కలకనంటే మీ కూతురు కోసం కలక పాప అది అక్కడ ఏడుస్తూ ఉంటుంది సార్ అది ఏడిస్తే మీకు నచ్చదు నాకు నచ్చదు దయచేసిన మాట వినండి మ్యాటర్ నీకు సీరియస్ చేయచ్చు సార్ ప్లీజ్ అవును సార్ సీరియస్ చేయకండి చాలా నన్ను మంచివాడు అసలు మంచివేనా మానవత్వం అనేది ఉందా నీకు జాలి దయా కర్ణ ఇలాంటి ఏమైనా తెలుసా నీకు మనందరం డిస్కవరీ ఛానల్ చూస్తూ ఉంటాం ఒక పులి లేడిని వెంటాడుతూ ఉంటుంది ఆ విజువల్ చూస్తే భూమి మీద ఉన్న ప్రతి మనిషి లేడి తప్పించుకోవాలని దేవుడికి మొక్కుంటారు లేడీ తప్పించుకోగానే ఆనందంతో క్లాప్స్ కొడతారు టీవీ కట్టేస్తారు కోడిని కోసుకొని బిర్యానీ తినేస్తారు వీళ్ళకి ఆ కోడి మీద కానీ లేడి మీద కానీ జాలు ఉండదు ఆ పులంటే కోపం జాలి కరుణ కబురు చెప్తారు మనుషులు కదా అందుకే మానవత్వం గురించి మాట్లాడతారు ఇంటి పోదాం పదా నానక్కడ ఏడుస్తూ ఉంటాడు ఎండ్ ఆఫ్ ద షో నేను చెప్పేది ఒకటే ఐ లవ్ యు गया बेटू अब कहा जाएगा भोल कहा जाएगा सारा भी शराब कर दिया साले को यही ठोक అలా ఇష్టం వచ్చినట్టు కాల్ చేస్తే మీకు నాకు తేడా ఉండదు సార్ అసలు మీరు మనుషులేనా మానవత్వం లేదా జాలి దయ కరుణ ఏం లేవు అని నువ్వు మీరు చాలా ఏంట్రా సార్ మీరు ఊరు రెండు వాడిని ఇప్పుడే వేసేస్తా ఇక్కడ భరత్ నేనే మీ మదర్ టెంపుల్కి వెళ్ళారు కదా ఆవిడ ఇంకా ఇంటికి రాలేదు మా దగ్గరే ఉంది నేను వెళ్ళాక ఆవిడ తిరిగి ప్లీజ్ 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 ఇరిటేట్ అవ్వకండి మనందరికీ ఫ్యామిలీస్ ఉన్నాయి సెంటిమెంట్స్ ఉన్నాయి అందరూ చదువుకున్నారు కూల్గా ఉండండి డిపార్ట్మెంట్ నేను అగేన్స్ట్ కాదు సార్ దయచేసి నా మీద కక్ష కట్టకండి హ్యాపీ సార్ ఇంతమంది పోలీసుల మధ్య మిమ్మల్ని ఒకటి అడుగుతాను సార్ మీ కూతురు నిజంగానే ప్రేమించాను తనంటే నాకు ప్రాణం సార్ తన కోసం ఏమైనా చేస్తాను తను నాకు ఇచ్చి పెళ్లి చేస్తారా అన్నీ ఆపేస్తాను అది పని అయితే మీ కళ కోసం మీరు ఏం చేయరు చిత్రా నేను నీకు కావాలా వద్దా చెప్పు అయితే నా నేను చేసుకోవచ్చు మీకు ఎటువంటి అభ్యంతరాలు లేవు సార్ ఇప్పుడు చెప్తున్నా మాఫియా లీగల్ చేసేస్తాను మీరు కానీ మీ సిస్టమ్ కానీ టచ్ అండ్ రేంజ్కి వెళ్తాను అప్పుడొచ్చి చిత్రం తీసుకెళ్తాను ఇష్టం ఉన్నా లేకపోయినా